హాయ్ అండి, welcome to Padma fashion YouTube channel. ఇది నా కంప్యూటర్ మిషన్ అండి. నేను ఇక్కడే వర్క్లన్నీ చేస్తూ ఉంటాను. మిషన్ అయితే వర్క్ ఫినిషింగ్ చాలా బాగా వస్తుందండి. HSW machine work finishing కానీ నాకు ఎప్పుడు కూడా కంప్లైంట్ అంతా రాలేదు. వర్క్ ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది. ఇంట్లో ఉంటూ నేను ఇంట్లో పనులు చేసుకుంటూ వర్క్ అన్నది నేను వర్క్ స్టార్ట్ చేసుకుని ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఉంటానండి. ఇది నా కంప్యూటర్ మిషన్ అండి. నెక్స్ట్ నా టైలరింగ్ మిషన్ చూపిస్తాను రండి. ఇవి నేను వాడే థ్రెడ్స్, జాకెట్లకి వేసి డోరీస్ ఇవన్నీ కూడా ఇక్కడ నేను ఇక్కడ అరేంజ్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా థ్రెడ్స్ అండి. మిషన్ వాడే థ్రెడ్స్ అన్ని ఇక్కడ అరేంజ్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా లైనింగ్లు, ఇవన్నీ లైనింగ్లు, ఇవన్నీ ఫాల్స్ అండి. ఇవన్నీ లైనింగ్లే. ఇవన్నీ కూడా హాఫ్ పట్టు క్లాత్లు అండి. పైపింగ్ల కాట్లకి వాడటం కోసం అనేసి నేను ఇవి తెచ్చిపెట్టుకున్నాను. ఇవన్నీ కూడా కస్టమర్ కుట్టవలసిన బట్టలు అండి ఇవన్నీ. ఇది నా కొత్త మిషన్ అండి. కొత్త మిషన్ నేను ఎందుకు అంటున్నానంటే ఇది జాక్ F5 రీసెంట్గా వచ్చిన మోడల్. ఇది మొన్న దసరాకే తీసుకున్నాను ఈ మిషన్ అయితే. ఈ మిషన్ వచ్చిన తర్వాత వర్క్ అయితే చాలా ఫాస్ట్ అయ్యిందండి. ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది. వర్క్ ఫాస్ట్ అయింది. కుట్టాలని ఇంట్రెస్ట్ ఇంకా పెరిగింది నాకైతే. మిషన్ అయితే చాలా బాగుందండి. ఇది మిషన్. నెక్స్ట్ ఇది ఓవర్లాక్ మిషన్ అండి. జాకెట్ కుట్టిన తర్వాత ఓవర్లాక్ చేయడానికి అనేసి ఈ మిషన్ మళ్ళీ తీసుకున్నాను. ఇది ఓవర్లాక్ మిషన్. ఇది కూడా నాకు మంచిగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ ఇది జిగ్జాగ్ మిషన్. పీకో చేయడానికి, పాల్స్ వేయడానికి నేను ఈ మిషన్ వాడతానండి. ఇది మిషన్ నేను కొన్ని దగ్గర 18 ఇయర్స్ అవుతుందండి. అప్పటి నుంచి మిషన్ నాతోనే ఉంది. దీని లైఫ్ అనేది 18 ఇయర్స్ మిషన్. నెక్స్ట్ నా పార్లర్. ఇది పార్లర్ చైర్ అండి. నేను ఎవరైనా ఐబ్రోస్ కానీ, వ్యాక్స్ కానీ, ఫేషియల్ కానీ ఏమైనా వస్తే నేను ఇక్కడ చేస్తాను. దానికి సంబంధించిన ఐటమ్స్ నేను ఇక్కడ ఇలాగా ఈ కబోర్డ్లో ఇలాగైతే పెట్టుకున్నాను. నెక్స్ట్ కొన్ని క్రీమ్స్ అన్ని, మిషన్స్ అన్ని కొన్ని కొన్ని అయితే నేను ఇక్కడ కబోర్డ్లో ఇలా పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా ఫేషియల్ కిట్లు ఇవన్నీ కూడా నేను ఇక్కడ అరేంజ్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా నెక్స్ట్ వర్క్ చేసిన బ్లౌజెస్ స్టోన్స్ అంటించేవి, స్టోన్స్ అంటించడానికి, నెక్స్ట్ బ్లౌజులకి బ్యాక్ సైడ్ డోరీస్కి వేసి థ్రెడ్స్ ఇవన్నీ కూడా నేను ఇక్కడ అరేంజ్ చేసుకున్నానండి. మార్నింగ్ ఇంట్లో పనులన్నీ అయిన తర్వాత మార్నింగ్ నుంచి నా ఖాళీ దొరికినప్పుడల్లా నేను ఇదే రూమ్లో వచ్చి స్పెండ్ చేస్తూ ఉంటానండి. నాకు ఇష్టమైన పని. ఎవరో కస్టమర్ వచ్చినట్టున్నారండి, బ్లౌజులు స్టిచ్చింగ్ చేసినవి తీసుకెళ్ళడానికి వస్తానని ఇందాక కాల్ చేశారు. వాళ్ళు వచ్చినట్టున్నారు. ఓకే అండి.
ఈమె కుట్టిన బట్టలు తీసుకెళ్ళడానికి వచ్చారు. తను 3 శారీస్ ఇచ్చారు. అందులోంచి ఒకటి ఎల్బో హ్యాండ్స్ వర్క్ కావాలని అడిగారు. కొత్త మోడల్ వర్క్ ఏదైనా ఉంటే చూసేయండి నాకే నా చాయిస్కి ఇచ్చారు. ఒకదానికి ప్రిన్సెస్ కట్టు, చేతికి బుట్ట చేతులు, బ్యాక్ ఓపెన్ కావాలని అడిగారు. డోరీస్ పెట్టి అలా కుర్చీలు కావాలని అడిగారు. ఇంకో బ్లౌజ్ వచ్చి round neck, piping, elbow hands కావాలని అడిగారు. ఆమె ఎలాగైతే అడిగారో సేమ్ అలాగనే కుట్టాను. ఆమె చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. బాగున్నాయండి బ్లౌజులు, బాగా కుట్టారు, నేను ఎలాగైతే అనుకున్నానో అలాగే కుట్టారు అని ఆమె చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంతకుముందు ఒకసారి తీసుకొచ్చారు, వర్క్ చేయించుకున్నారు బ్లౌజు, అది బాగుంది, ఫిట్టింగ్ అది బాగా కుట్టారు అని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చారు. వాళ్ళు ఇద్దరు అక్క చెల్లెళ్ళు తీసుకొచ్చారు. మన పండుగలో వాళ్ళ అక్క అయితే తీసుకెళ్ళిపోయారు. మేమేమో పండుగలో రావడానికి అవ్వలేదని తీసుకెళ్ళలేదు, ఇప్పుడు తీసుకెళ్తారు.